హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అయితే ఈరోజు ఒక చిన్న మాటతో మీ ముందుకు వచ్చా. అదేంటంటే చిన్న మాట ఏం కాదు, పెద్దదే. చాలామందిని అడిగినాను, ఎవరు నాకు తెలియదు నాకు తెలియదు అన్నారు. అయితే ఈరోజు ఇలా అన్నా వీడియో ఒకటి తీసి పెడదాము, అలా అన్నా తెలుస్తుంది అనేసి వీడియో అయితే తీసానా. నేను నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను వీడియో తీసాను, చాలామందికి తెలుసు కదా. మన ఊర్లో మాది బండారపల్లి. అయితే ఐదో రోజు వినాయకుని నిమజ్జనం చేయడానికి మా ఇంటైనా మా బావ ఇంకా చాలామంది అయితే ఏట్లోకి పోయినారు. ఏట్లో ఈ బీగాలు అయితే దొరికినాయి. ఇదిగోండి మూడు బీగాలు అయితే ఉన్నాయన్నమాట. బండి బీగాలు ఒకటి, ఇంకోటి ఏదో షాప్ బీగాలు అనుకుంటా, ఇంకోటి వచ్చి చిన్న బీగాలు ఒకటి, ఇంటివో ఏమో తెలియదు. మూడు బీగాలు అయితే ఒకటిగా దొరికినాయి ఏట్లో. ఎవరివన్నీ చాలామందిని అడిగినాము, అడిగితే ఎవరు మాకు తెలియదు మాకు తెలియదు అని చెప్పినారు. నాతో నాకు తెలిసిన వాళ్ళని చాలామందిని అడిగినా తెలియదని చెప్పినారు. బట్ ఏం చేయాలి ఏంటి అనుకున్నా, బట్ ఒక వీడియో తీస్తే తెలుస్తుంది, ఎవరో చాలామంది చూస్తారు కదా ఊర్లో వాళ్ళు, తెలుస్తుంది, అప్పుడు అయినా వచ్చి తీసుకుంటారు అని నేనైతే వీడియో పెడతానా. ఎవరైనా సరే ఊర్లో వాళ్ళు, నాకు తెలిసి మన ఊర్లో వాళ్ళే అయి ఉంటారు. ఎవరివి బీగాలు ఎవరివి అని చెప్పేసి నా కొడుకు మా పిల్లలంతా అడుగుతున్నారు అనమాట. నాకేం తెలుసు, నాకు కూడా తెలియదు. మన ఊర్లో ఎవరివి బీగాలు పోయి ఉంటే వాళ్ళు వచ్చి తీసుకోండి, మా ఇంటి దగ్గర అయితే ఉన్నాయి. నేను ఎవరో తెలుసు మీకైతే కదా. ఇంకా ఇలా అయితే చాలా రోజులైంది. బీగాలు పోతే అది ఎలా ఉంటుంది అనేసి నాకు తెలుసు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, అదే రోజు నైట్ మా ఆయనది బీగాలు బండి బీగాలు కనిపించలేదన్నమాట, పోయినాయి. అక్కడి నుంచి తీసుకొని వచ్చినాడు, తోలు అట్నే తోసుకొని వచ్చి ఇంటికాడ పెట్టినాడు. బట్ గుడ్ లక్ ఏంటంటే రెండో బీగాలు బీరువాలో పెట్టినాను అనమాట. రెండు బీగాలు ఇస్తారు కదా బండికి, రెండో బీగాలతో ఈవినింగ్ దాకా అట్లాగే యూస్ చేసుకున్నాము. తర్వాత మరుసటి రోజు వచ్చేసి అందరినీ అడిగినాము, అడిగితే వేరే వాళ్ళు ఎత్తిచ్చారనమాట. కాబట్టి బా అది కొంచెం బాధగానే ఉంటుంది. ఎవరివో వచ్చి తీసుకోండి, ఓకేనా. ఇన్ని రోజులు పెట్టలేని దానికి వీడియో సారీ, బట్ తప్పకుండా వచ్చి అయితే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇదిగోండి ఇవైతే ఏట్లో దొరికినాయి అనమాట. మన ఊరు ఏరు ఉంది కదా, ఏట్లో దొరికినాయి. కాబట్టి ఎవరు తిట్టుకోకండి. బీగాలు పెట్టుకున్నామంటే ఇంక అడిగినాము, ఏం చేయాలో తెలియక వీడియో అయితే తీస్తాను, ఓకేనా. తప్పకుండా వచ్చి అయితే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. బాయ్. బీగాలు ఎవరో ఒకవేళ వచ్చి తీసుకుంటే మళ్ళీ చెప్తాను నేను, ఓకే. Bye bye.